స్నేహితులారా, మీ అందరికీ యేసునామములో వందనాలు. ప్రతి కథకి ఒక మొదలుంటుంది కదా. మరి మన విశ్వం, మన మానవజాతి, దేవునితో మన సంబంధం, వీటన్నింటి కథ ఎక్కడ మొదలైంది? అవును, ఆదికాండంలో. ఈరోజు మనం బైబిల్లో మొదటి అత్యంత ముఖ్యమైన ఈ పుస్తకాన్ని విశ్లేషిద్దాం. పదండి, ఈ అద్భుతమైన ప్రయాణాన్ని కలిసి మొదలుపెడదాం. ఆదికాండము ఈ పేరులోనే ఉందసలు విషయం. దీని అర్థమేంటంటే ప్రారంభం లేదా మూలకథ. ఇది కేవలం ఒక పుస్తకం మాత్రమే కాదు, మన విశ్వం, మానవజాతి, దేవుడి వాగ్దానాలు, వీటన్నిటికీ మూలమిదే. సృష్టితో మొదలయ్యి యోసేపు కథతో ముగిసే మనందరి చరిత్రకు పునాది ఈ పుస్తకమే.
ఈరోజు మన ప్రయాణంలో 5 ముఖ్యమైన భాగాలను చూడబోతున్నాం. పరిపూర్ణమైన సృష్టితో మొదలుపెట్టి అక్కడ నుంచి మానవుని పతనం, తరువాత దేవుడిచ్చిన వాగ్దానం, ఇజ్రాయేల్ వంశం ఎలా ఏర్పడింది, చివరిగా యోసేపు కథల ద్వారా దేవుడు మనల్ని ఎలా కాపాడతాడో తెలుసుకుందాం.
సరే, మరి ఇంకెందుకు ఆలస్యం, మొదటి భాగంలోకి వెళ్ళిపోదాం. ఆరంభం. అంతా ఎలా మొదలైంది? దేవుడు తన సృష్టిని అంత పరిపూర్ణంగా ఎలా చేశాడో చూద్దాం.
మొదట్లో దేవుడు ఆకాశాన్ని, భూమిని సృష్టించాడు. కేవలం 6 రోజుల్లోనే ఆయన ఒక ఆర్డర్ ప్రకారం వెలుగునుంచి మొదలుపెట్టి జీవరాశుల వరకు అన్నీ సృష్టించాడు. అయితే ఈ సృష్టి కథలో అన్నిటికంటే ముఖ్యమైనది 6వ రోజు. ఎందుకంటే 6వ రోజు దేవుడు మనిషిని తన స్వరూపంలోనే, తన పోలికలోనే సృష్టించాడు. ఇది మొత్తం సృష్టిలోనే మనకొక చాలా ప్రత్యేకమైన స్థానాన్నిస్తుంది.
దేవుడు ఒక అద్భుతమైన ఏదేను తోటను సృష్టించి ఆదాము హవ్వలను అక్కడే ఉంచాడు. వాళ్లకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చాడు. కాని ఒకే ఒక్క ఆజ్ఞ ఇచ్చాడు. అదేంటంటే మంచి చెడుల తెలివినిచ్చే ఆ చెట్టు పండ్లను మాత్రం తినకూడదని.
ఇప్పుడు కథలో ఒక పెద్ద మలుపు రాబోతోంది. అంతా అంత పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు పాపం ఈ లోకంలోకి ఎలా వచ్చింది? దేవుణ్ణుంచి మనిషి ఎందుకు దూరమయ్యాడు? చూద్దాం.
సర్పం రూపంలో వచ్చిన శోధనకు హవ్వ లొంగిపోయింది. ఆమె దేవుని మాటను పక్కనపెట్టి ఆ నిషిద్ధ ఫలాన్ని తింది. ఆ తర్వాత ఆదాము కూడా తిన్నాడు. అంతే, ఆ ఒక్క క్షణంలోనే పాపం లోకంలోకి ప్రవేశించింది. చూసారా, దీని పర్యవసానం ఎంత తీవ్రంగా ఉందో? పతనానికి ముందు మనిషి దేవునితో నేరుగా ఎంతో పవిత్రంగా మాట్లాడేవాడు. వాళ్ల మధ్య ఎలాంటి అడ్డంకీ లేదు. కాని ఆ ఒక్క ఆజ్ఞను మీరిన తర్వాత ఆ బంధం తెగ్గిపోయింది. దేవుని నుండి శాశ్వతంగా దూరం జరిగిపోయింది. ఇది మానవ చరిత్రలోనే అతి పెద్ద విషాదం.
పాపం అక్కడితో ఆగలేదు, చాలా వేగంగా వ్యాపించింది. దీనికి ఆదాము హవ్వల కుమారులైన కయీను, హేబెలు కథే ఒక పెద్ద ఉదాహరణ. హేబెలిచ్చిన అర్పణ దేవునికి నచ్చడంతో కయీను అసూయతో రగిలిపోయి తన సొంత తమ్ముడినే చంపేశాడు. బైబిల్లో మనం చూసే మొట్టమొదటి హత్య ఇదే.
ఇక కయీను హత్యతో మొదలైన ఈ పాపం తరాలు గడిచే కొద్దీ ఇంకా పెరిగిపోయింది. మనుషుల చెడుతనం విపరీతంగా పెరిగిపోయి భూమిమీద హింస నిండిపోయింది.
మానవజాతి ఇలా విఫలమైనప్పుడు కథ ఇక్కడే ఒక కొత్త మలుపు తీసుకుంటుంది. ఈ చీకటి సమయంలో దేవుడు ఒకే ఒక్క వ్యక్తి ద్వారా తన రక్షణ ప్రణాళికను ఎలా మళ్లీ మొదలుపెట్టాడో చూద్దాం.
లోకంలో పెరిగిపోయిన ఈ చెడుతనాన్ని చూసి దేవుడు ఒక మహాజలప్రళయంతో దాన్ని శుద్ధి చేయాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఆ రోజుల్లో నోవాహ్ అనే ఒక నీతిమంతుడున్నాడు. దేవుడు అతంతో మాట్లాడి ఒక పెద్ద ఓడను కట్టమని ఆజ్ఞాపించాడు. 40 పగళ్లు 40 రాత్రులు ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. ప్రపంచం మొత్తం నీటిలో మునిగిపోయింది. ఆ ఓడలో ఉన్న నోవాహ్ కుటుంబం, జంతువులు వాళ్లు మాత్రమే బ్రతికారు.
ప్రళయం ఆగిపోయిన తర్వాత దేవుడు మనుషులతో ఒక నిబంధన, ఒక ప్రామిస్ చేశాడు. అదేంటంటే, ఇకపై భూమిని జలప్రళయంతో నాశనం చెయ్యను అని. ఆ మాటకి గుర్తుగా ఆకాశంలో ఇంద్రధనుస్సు నుంచాడు.
అయినా సరే మనిషి గర్వం మళ్లీ పైకి వచ్చింది. వాళ్ల గొప్పతనాన్ని చాటుకోవాలని ఆకాశాన్ని తాకేలా బాబేలు గోపురం కట్టడం మొదలుపెట్టారు. దేవునికి వ్యతిరేకంగా చేసిన ఈ పనికి దేవుడు వాళ్ల భాషల్ని తారుమారు చేశాడు. దాంతో ఒకరి మాట ఒకరికి అర్థం కాక వాళ్లంతా భూమిమీద చెల్లాచెదురైపోయారు. సరిగ్గా ఇలా మనుషులు విడిపోయిన తర్వాతే దేవుడు తన ప్రణాళికను ఒక వ్యక్తి ద్వారా మొదలుపెట్టాడు.
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. దేవుడు అబ్రాము అనే వ్యక్తిని పిలిచాడు. నీ దేశాన్ని, నీ వాళ్లని వదిలి బయల్దేరు, నేను నిన్ను ఒక గొప్ప జాతిగా చేస్తాను అని వాగ్దానం చేశాడు. ఈ ఒక్క పిలుపుతో బైబిల్ మొత్తం కథకు పునాది పడింది.
ఇప్పుడు దేవుడు అబ్రహాముకు ఇచ్చిన ఆ వాగ్దానం అతని వారసుల ద్వారా ఎలా ముందుకు సాగిందో చూద్దాం. ఒక కుటుంబ కథ, ఒక జాతి కథగా ఎలా మారిందో తెలుసుకుందాం. దేవుడిచ్చిన ఆ వాగ్దానం అబ్రహాము నుండి అతని కుమారుడైన ఇస్సాకుకు, ఆ తర్వాత ఇస్సాకు కుమారుడైన యాకోబుకు అందింది. ఈ కథలో యాకోబొక చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాడు.
యాకోబు అతని జీవితం మొత్తం మోసాలు, పోరాటాలతోనే నిండి ఉంది. కాని ఒక రాత్రి అతను దేవుని దూతతోనే ముఖాముఖిగా పోరాడాడు. ఆ పోరాటం అతని జీవితాన్ని మార్చేసింది.
ఆ పోరాటం తర్వాత దేవుడు అతని పేరును మార్చేశాడు. యాకోబు అంటే మోసగాడు. ఆ పేరుని తీసేసి ఇశ్రాయేలు అని కొత్త పేరు పెట్టాడు. దానికి అర్థం దేవునితో పోరాడినవాడు. ఈ పేరు మార్పు అతనిలో వచ్చిన ఒక పెద్ద మార్పుకు గుర్తు.
ఈ ఇశ్రాయేలుకే 12 మంది కుమారులు పుట్టారు. వారే ఆ తర్వాత ఇశ్రాయేలు యొక్క 12 గోత్రాలకు మూలపురుషులయ్యారు. ఒక గొప్ప జాతికి పునాదిక్కడే పడింది.
ఇప్పుడు మనం ఆదికాండంలోని చివరి, ఇంకా చెప్పాలంటే ఒక అద్భుతమైన కథలోకొచ్చేశాం. ఇది యోసేపు కథ. మనుషులు ఎంత చెడు చేసినా దాని వెనుక కూడా దేవుని ప్రణాళిక ఎంత శక్తివంతంగా పనిచేస్తుందో ఈ కథ మనకు చాలా స్పష్టంగా చూపిస్తుంది. యోసేపు జీవితం ఒక సినిమా కథలా ఉంటుంది. తండ్రికి ఎంతో ఇష్టమైన కొడుకు, కాని అన్నల అసూయ వల్ల బానిసగా అమ్మబడ్డాడు. కాని దేవుడు ఆ చెడును కూడా మంచికే ఉపయోగించాడు. యోసేపును ఐగుప్తు దేశంలోనే ఒక గొప్ప పాలకుడుగా మార్చాడు. చివరికి అతను తన అన్నలను క్షమించి వాళ్లను, వాళ్ల కుటుంబాన్ని కరువు చావు నుంచి రక్షించాడు.
ఆదికాండము ముగిసే సమయానికి యాకోబు కుటుంబం మొత్తం ఐగుప్తులో మళ్లీ కలుసుకుంటుంది. కరువు నుంచి రక్షించబడి అక్కడ స్థిరపడతారు. ఈ ముగింపు తర్వాతి పుస్తకమైన నిర్గమకాండానికి దారితీస్తుంది.
సో ఇదండి ఆదికాండము కథ. ఒక పరిపూర్ణమైన సృష్టితో మొదలై, మనిషి పతనమై, దేవుడు వాగ్దానమిచ్చి, ఒక కొత్త ఆశను చూపించి, చివరికి ఒక కుటుంబం ద్వారా దేవుడు ఎలా కాపాడతాడో చూపించడంతో ముగుస్తుంది. మరి ఈ ప్రారంభాల కథ మన భవిష్యత్తు గురించి మనకు ఏం చెబుతుంది? ఈ ప్రశ్నతోనే మిమ్మల్ని వదిలేస్తున్నాను. తదుపరి విశ్లేషణలో మన నిర్గమకాండం గురించి తెలుసుకుందాం. మాతో కలిసి ప్రయాణంలో ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మీ అందరినీ దీవించుగాక.